పంబాపూర్ టు శివాలయం రాజీవ్ నగర్ రోడ్డు ఇది గత ఐదు నెలల కింద పోసి కంకర పోసిర్రు. ఇటు పోవడానికి కనీసం గుంతలై కింద పడే ప్రబోధాలు ప్రభ పడతారు. ఇది ఇక కాంట్రాక్టర్ పట్టించుకుంటలేరు, ఎవరు పట్టించుకుంటలేరు. ఈ రోడ్డు ఇట్నే అధ్వానం అయిపోయింది. కింద బైకులు పడతాయి. డీజిల్ పోయేటోళ్ళు రాంపూర్కు డీజిల్ పోయేటోళ్ళు అయిపోయింది, శివాలయ గుడికి పోయేటోళ్ళు అంతా ఈ రోడ్డుకు రస్తా ఎక్కువ ఉన్నది, మొత్తం కింద పడతారు. దయచేసి గవర్నమెంట్ ఈ రోడ్డును పట్టించుకొని ఏమన్నా పోసే ప్రయత్నం చేయాలి. ఇంకొకటి రోడ్డు పంబాపూర్ నుంచి శివాలయం నుంచి కృష్ణాపురం ఎక్స్ రోడ్ వరకు శాంక్షన్ అయిందని చెప్పారు, చెప్పడం జరిగింది. దీన్ని ఇట్నే పక్కకు పెట్టిరు, ఒక బ్రిడ్జి మాత్రమే కట్టిరు. అది టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కట్టిరు, దాన్ని ఓపెన్ చేసిరు అంతే తప్ప ఇది చేస్తాం చేస్తామని మబ్బించారు మబ్బించారు, ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. ఇంతలో ప్రభుత్వం మారింది, దీన్ని పట్టించుకున్న దిక్కే లేదు. ఇటు చేన్ల కాడికి చిలకల కాడికి పోయేటోళ్ళకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. దయచేసి రోడ్డుని పట్టించుకొని ఈ గుంతలు పూడిపించి, ఇది అంతకుముందు అన్న ఒక తీరుగా ఉండే కానీ ఇప్పుడు గుంతలు వచ్చేసి ఇంకా మనుషులు జారి కింద ఇద్దరు ముగ్గురు బైక్ మీద పోతే ఖచ్చితంగా కింద పడే ప్రమాదాలు ఉన్నాయి. రెండు గాడీలు కోసినాయి ఆడికిడికి. దీన్ని పట్టించుకొని ప్రభుత్వం ఇప్పటికైనా శ్రద్ధ పెట్టి దీని మీద యాక్షన్ తీసుకొని దీన్ని కాంట్రాక్టర్ని ఒత్తిడి చేసి దీన్ని పనిని పూర్తి చేయాలని నా యొక్క మనవి.
ప్రియమైన జయశంకర్ జిల్లా భారత సమాజ డెవలప్ పార్టీ ప్రధానంగా డిమాండ్ చేసేది ఏంటంటే, శివాలయం నుండి పంబాపూర్ పోయే రోడ్డు వేస్తామని చెప్పి గండ్ర సత్యనారాయణ గారు వాకింగ్ చేస్తూ నడిచి తిరిగిన సందర్భాలలో మాటలు ఎన్నో చెప్పాడు. ఆ మాటలన్నీ మరిచిపోయి ఇప్పుడు చేస్తున్నటువంటి పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆ విషయాన్ని మర్చిపోకుండా మతి చేసుకొని ఆ రోడ్డును పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత ఆ కాంట్రాక్టు మళ్ళా ఎక్కడున్నాడు ఏందనేది జాడ లేకుండా పోయినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఆ పోసిన కంకర ఒక్క దగ్గర లేకుండా మొత్తం రోడ్డు మీదకి వెళ్ళి కిందికంతా ఎక్కడికక్కడ పోయింది. ఈ రోడ్డు మీద రోజుకు కనీసం ఒక రెండు మూడు బండ్లైనా పడతా ఉన్నాయి. పిల్లగాళ్ళు బండ్ల మీద డీజిల్కు అటు ఇటు పోయే దారి ఎక్కువ మెయిన్ రోడ్డు కంటే ఈ రోడే రాస్తా ఎక్కువ నడుస్తూ ఉన్నారు. ఆ విషయాన్ని మర్చిపోయి చేస్తుంటే బాగుండదు. ఈ ప్రజలకు న్యాయం చేకూర్చే విధంగా కాంట్రాక్ట్ తోటి మాట్లాడి రోడ్డును పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత మన ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ గారికి ఉందని చెప్పని ఈ సందర్భంగా మేము వినియోగించుకుంటున్నాం. అటువంటి చేయని పక్షంలో అదే పంబపూరు ప్రజలు, అదే ఈ శివాలయానికి వచ్చేటువంటి ప్రజలంతా కలిసి రోడ్డు ఎక్కేటువంటి స్థితికి లేకుండా ఈ రోడ్డును పూర్తి చేయాల్సినటువంటి ఆ బాధ్యత ఎమ్మెల్యే గారికి ఉందని చెప్పని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.